మొన్న సోమవారం పదమూడో తేదీ జరిగిన అసెంబ్లీ ఎంపీ ఎన్నికలలో కదిరి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా దాదాపు ఎనభై ఒక్క శాతం ముప్పై మూడు పర్సెంట్ పోలింగ్ జరిగిందంటే ఇది ఒక చరిత్ర. కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇంత ఇంతమంది ఓటింగ్లో పాల్గొనడం నిజంగా శుభ పరిణామం. అలాగే ఈ నియోజకవర్గంలో దాదాపు రెండు లక్షల యాభై ఆరు వేల చిలుకు ఓట్లు ఉన్నాయి. ఇందులో మహిళలు ఒక లక్ష మూడు వేల ఐదు వందల పై చిలుకు ఓట్లు పోలింగ్ చేశారు. అలాగే పురుషులు ఒక లక్ష రెండు వేల పై చిలుకు ఓట్లు పోలింగ్ చేశారు. అంటే మహిళలు పురుషుల కన్నా ఎక్కువ ఓట్ల శాతం మహిళలే ఉంది. ఈరోజు సమాజంలో పురుషులకు సమానంగా స్త్రీలు ఉన్నారు. స్త్రీలు అనుకుంటే ఏమైనా సాధిస్తారు, ఉద్యోగాలు సాధిస్తారు, ప్రతి ఒక్క పనిలో ముందు ఉంటారు, రాజకీయంలో ముందుంటారు. ప్రతి ఒక్క విషయం మేము ముందామని చెప్పి మేము ముందర ఉన్నామని చెప్పేసి ఎన్నికలే రుజువు. కదిరిలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ ఇంత ఎండ తీవ్రంగా ఉన్నప్పటికీ వాళ్ళు పాల్గొని ఓట్లు వేశారంటే ఇది సాధారణ విషయం కాదు. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను విషయం తెలియజేయాలనుకున్నాను. ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం ప్రవేశపెట్టినా మహిళల పేరుతోనే ప్రవేశపెడతారు. అలాగే స్థానిక సంస్థల్లో కూడా దాదాపు యాభై శాతం మహిళలకు సీట్లు కేటాయించడం జరిగింది. అలాగే ప్రతి నామినేట్ పోస్టుల్లో కూడా యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు మహిళలకు కల్పించడం జరిగింది. మరీ ముఖ్యంగా మహిళలకు ప్రతి ఒక్క విషయంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. మహిళలు కూడా ఇంత ఇన్ని సంక్షేమ పథకాలు భారతదేశం ఏ రాష్ట్రంలో లేవు. మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు పథకాలు ఇస్తున్నారు. ఒక్క పైసా కూడా లంచం ఎవరికి ఇవ్వకుండా డైరెక్ట్ మా ఖాతాలో పడుతున్నాయి. అందుకోసమే ఈరోజు జగనన్నకు మేము ఓటు ద్వారా మేము మీ వెనకున్నామని చెప్పేసి ఈ ఎన్నికలో మేము వైఎస్ కాంగ్రెస్ పార్టీకి వెంట నిలిచామని చెప్పేసి ఈ పోలింగ్ శాతం మేము పోలింగ్ శాతంతోనే మేము రుజువు చేశాం. మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం. ఈ సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రంలో కూడా చేయని విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలు ఇస్తున్నారు. అలాగే ఈ రాష్ట్రంలో మొత్తం ఎక్కడ చూసినా ఎనభై శాతం ఎనభై ఎనభై ఐదు శాతం ఓట్లు పోలింగ్ అయినా అంటే ఇది ఒక చరిత్ర. మహిళలు చైతన్యవంతులైనారు. ఎక్కడ చూసినా ఏ బూత్లో చూసినా మహిళలే కనపడ్డారు ఎక్కువ. అంటే మేము కూడా పురుషుల కన్నా తక్కువ కాదు నిరూపించారు ఈ ఎన్నికల్లో. మరొక విషయం అంటే మా గౌరవ ముఖ్యమంత్రి కూడా అలాగే మహిళలకు గౌరవం ఇస్తున్నారు. ప్రతి ఒక్క విషయంలో కూడా వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు. మేము కదిరిలో ఉదయం ఆరు గంటలకే బూత్ల దగ్గర పోతే వందల సంఖ్యలో మహిళలు ఉన్నారు. పురుషుల కన్నా ఎక్కడ ఏ బూత్లో చూసినా కూడా మహిళలు కనపడ్డారు. అంటే వాళ్ళలో ఒక ఉత్సాహం, మళ్ళీ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలా, మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలా, ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటేనే సంక్షేమ పథకాలు అమలు అవుతాయి, ఉచిత హామీలకు నమ్మలేదని చెప్పేసి ఈ ఎన్నికలు రుజువు చేస్తున్నాయి, ఈ ఓటింగ్ శాతకమే రుజువు చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్ని ఉచిత హామీలు ఇచ్చినా కూడా ప్రజలు వాళ్ళకి నమ్మలేదు, ముఖ్యంగా మహిళలు నమ్మలేదు. అందుకోసం ఈరోజు మహిళలు స్వచ్ఛందంగా ఎన్నికల్లో పాల్గొని ఇంత శాతం మహిళలు ఓటింగ్లో పాల్గొనాలంటే ఇది మామూలు విషయం కాదు. గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి వాళ్ళు పాల్గొన్నారు. మరొక విషయం నేను చెప్తున్నా, మహిళలు ఎప్పుడు కూడా ప్రతి ఒక్క పనిలో ముందుంటారు. మహిళలు ఏ మనం అధికారం ఇష్టం కూడా సక్రమంగా వినియోగిస్తారు వాళ్ళు. ఈ ఈ ఓటింగ్లో చూడండి మీరు, పురుషుల కన్నా ఎక్కువ భాగం వాళ్ళు పాల్గొన్నారంటే వాళ్ళలో కసి పెరిగింది. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్కి మేము మళ్ళీ తీసుకురావాలా, జగనన్న ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి కసితో ఓటేశారు వాళ్ళు. భగవంతుని దయ వల్ల ఈ రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతా ఉంది. ఈ కదిరి నియోజకవర్గంలో కూడా మక్బూల్ అహ్మద్ ఖచ్చితంగా గెలుస్తున్నారు. కదిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాట్రిక్ కొట్ట హ్యాట్రిక్ కొట్టబోతా ఉంది. నేను మొన్న చాలా సందర్భాల్లో చెప్పాను, నేను కదిరి గడ్డ జగన్మోహన్ రెడ్డి అడ్డా అని చెప్పేసి మరొకసారి కదిరి మీద నిరూపించబోతున్నారు. జూన్ నాలుగో తేదీ రిజల్ట్స్ చూస్తారు మీరు. ఖచ్చితంగా మక్బూల్ అహ్మద్ గారు భారీ మెజార్టీ కూడా గెలవబోతున్నారు. అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ గారు కూడా గెలవబోతున్నారు. మళ్ళీ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారు. మళ్ళీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు అనుకున్న ప్రకారమే వైజాగ్లో ముఖ్యమంత్రిగా మరొకసారి ఆయన ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు కూడా ఆయనకి అండగా ఉండాలని చెప్పేసి ఈ ఎన్నికల ఈ పర్సంటేజ్ నిరూపిస్తూ ఉంది. నేను మరొక విషయం చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచి ఖచ్చితంగా మంచి రోజులు మాకు వస్తున్నాయి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నారు. మనకందరికీ ఏదైతే సంక్షేమ పథకాలు అందుతున్నాయో ప్రజలకి అవన్నీ పూర్తి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ వాళ్ళందరికీ అందిస్తారని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నేను మరొకసారి కదిరి నియోజక ప్రజలకు ఈ ఓటింగ్లో పాల్గొని, మీరు స్వచ్ఛందంగా పాల్గొని ఓటు వేసినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై జగన్.